ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి సొంత ఇల్లు లేదు. ఆయన మొత్తం ఆస్తి విలువ 3 కోట్ల రూపాయలు మాత్రమే. వారణాసి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి ప్రధానిగా పోటీ చేస్తున్న ప్రధాని తన ఆస్తులకు సంబంధించిన వివరాలను ఎన్నికల అఫిడవిట్లో వివరించారు. సొంత ఇల్లు, కారు లేదని తెలిపారు. తన ఆస్తిలో 2,86,00,000 రూపాయలు ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లు అఫిడవిట్లో ప్రకటించారు. గాంధీనగర్, వారణాసిలో ఉన్న తన బ్యాంక్ ఖాతాల్లో 80,304 రూపాయలున్నాయని వెల్లడించారు. ఇవి కాక ప్రస్తుతం తన దగ్గర 52,920 రూపాయల నగదు, 2,68,000 రూపాయల విలువైన 4 ఉంగరాలు ఉన్నట్లు ప్రకటించారు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికెట్లలో ప్రధాని 9,12,000 పెట్టుబడి పెట్టారు. 2018-19లో 11,14,000 రూపాయలు ఉన్న తన ఆదాయం 2022-23లో 23,56,000 రూపాయలకు పెరిగినట్లు తెలిపారు. మోడీ 1978లో ఢిల్లీ యూనివర్సిటీలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్, 1983లో గుజరాత్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేసినట్లు అఫిడవిట్లో ప్రకటించారు. ఇప్పటివరకు తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని తెలిపారు.